ఆనాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేనాడు ఆయనకు తెలియదా? కావాలనే కోర్టులలో వేస్తాం, ఇది ఎట్లాగూ కొట్టుబడిపోతుంది, ప్రజలను మోసం చేయాలి, బీసీలను మోసం చేయాలనే ఒక ఆలోచనతోని ఆనాడు నలభై రెండు శాతం చట్టబద్ధతగా ఇస్తా అని చెప్పినటువంటి మాట మనందరం చూసినాం. కానీ కులగణన అని చెప్పి సర్వే చేపడితే కేసీఆర్ గారు చేపట్టినాడు అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులు వచ్చిండ్రు, దుబాయ్లో ఉన్నటువంటి వ్యక్తులు వచ్చిండ్రు, అన్ని గ్రామాలలో ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ వచ్చి ఇక్కడ కులగణనలో పాల్గొన్నారు. కానీ ఇవాళ కులగణన పాల్గొంటామన్నారు. దాంట్లో యాభై ఆరు ప్రశ్నలు జోడించిండ్రు. యాభై ఆరు ప్రశ్నలతోని ప్రజలను తికమక పెట్టిండ్రు. అంటే మొదటి నుంచి ఆలోచన కులగణను తప్పుల తడకగా చూపెట్టాలనే ఒక దుర్బుద్ధితోని రేవంత్ రెడ్డి యాభై ఆరు ప్రశ్నలు వేసి వాటన్నిటి కూడా మేము మరి జవాబు చెప్పమంటే ప్రజలు తిరగబడ్డారు. నా ఆస్తి వివరాలు ఎందుకు, నువ్వు కులగణన చేస్తున్నావు, కులగణన వరకే అడుగు, కానీ నా ఆస్తి వివరాలు నా అంశాలన్నీ తికమక పెడితే ప్రజలు కూడా కులగణనలో పాల్గొనలేదు, తిరగబడ్డారు. అది కూడా నేను ఒకే విషయం చెప్తా ఉన్నా, కులగణన చేస్తే కులగణనలో పెరగాల గాని తగ్గడం ఎట్లా తగ్గుతుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ కులగణనలో ఈ లెక్క చూపెట్టిండ్రు. దాదాపుగా రెండు వేల పద్నాలుగులో కులగణన చేస్తే పద్దెనిమిది శాతం ఎస్సీలు, పది శాతం ఎస్టీలు, అదేవిధంగా యాభై ఒక్క శాతం బీసీలు. మరి ఇవాళ ఇవాళ లెక్క చెప్పి ఏం చెప్తా ఉన్నాడు? తర్వాత ఎక్కడ పెరిగిందని చెప్తున్నాడు. పాపులేషన్ ఎక్కడ కూడా ఎస్టీలదేమో పదిహేడు పర్సెంట్ తగ్గించిండు, అంటే ఒక పర్సెంట్ తగ్గించిండు. తర్వాత ఎస్టీలది పది పర్సెంట్ చేసిండు. కానీ ఇవాళ యాభై ఒక్క పర్సెంట్ ఉన్నటువంటి బీసీలను నలభై ఆరు పాయింట్ రెండు శాతం చూపెట్టి బీసీలను మోసం చేసే ప్రయత్నం చేసిండు. చేసింది కాక రెండు వేల పదమూడులో మనమందరం కూడా చర్చ చేసేటువంటి అంశం, రెండు వేల పదమూడులో కూడా ఆనాటి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కానీ రెండు వేల పదమూడులో అఫిడవిట్ ఇచ్చి, అంటే యాభై శాతం రిజర్వేషన్ కోర్టుకు అనుగుణంగా మేము ఒప్పుకుంటున్నామని అఫిడవిట్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆనాటి ప్రభుత్వం కేంద్రంలో ఉంది, ఇక్కడ ఉంది. ఆనాడు మరి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా ఆనాడు స్వప్నారెడ్డితోని కేసేయించి స్వప్నారెడ్డితోని కేసేయించి ఇక్కడ రిజర్వేషన్లు యాభై శాతం వరకే ఫ్రీజ్ అవుతాయి, ఇంతకన్నా మించి ఇవ్వలేమని చెప్పి ఆనాడు ఎలక్షన్లకు తొందరుండి ఇక మళ్ళొక్కసారి మేము కోర్టును ధిక్కరించాం, కోర్టును అడగమని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసమే ఇవాటి దాకా కొనసాగుతుందని మీ అందరికీ గుర్తు చేసేదాకా చెప్తా ఉన్నాం. దాని కొనసా దానికి కొనసాగింపుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం ఎన్నికలలో రిజర్వేషన్ చట్టబద్ధంగా ఇస్తా అని చెప్పి చెప్పి ఇవాళ మోసం చేసినటువంటి వైనం చూస్తే నిజంగా సిగ్గు అనిపిస్తా ఉంది. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ బీసీలను మోసం చేయడానికి, బీసీలతోని ఓట్లు వేయించుకోవడానికి ఆనాడు నేను నలభై రెండు శాతం ఇస్తా బీసీలకు అని చెప్పి గంపగుత్తగా బీసీలందరూ మోసపోయి ఓట్లు వేయించుకున్నటువంటి వైనం ఇవాళ మనం పరిశీలిస్తే అవుపడతా ఉంది. అందుకే నేను చెప్తా ఉన్నాను, ఇవాళ కులగణన అని చెప్పి పెట్టి బీసీలను ఇరవై శాతం జనాభా తక్కువ చూపెట్టిండు. మరి నిజంగా దాన్ని ఏమనాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే బీసీలు ఈ పది సంవత్సరాలలో రెండు వేల పదకొండులో ఉన్నటువంటి గణాంకాలు ఉన్నాయి, నేను లెక్కలతో చెప్తా. కానీ ఇవాళ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి బీసీల సంఖ్య తగ్గింది అని చెప్పి చెప్పడానికి అంటే బీసీల సంఖ్య ఏ విధంగా తగ్గుతుంది అంటే బీసీలు చనిపోయినరా, లేకుంటే బీసీలు పుట్టనే లేదా, ఏ విధంగా తగ్గిపోతుందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ విధంగా మరి ఇవాళ హైడ్రా పేరు చెప్పి బీసీల ఇండ్లను, బలహీన వర్గాల ఉన్నటువంటి ఇండ్లను ఏ విధంగా కూలుస్తున్నాడో అదే విధంగా మరీ ఒక మరి బుల్డోజర్ పెట్టి ఏ విధంగా కూలుస్తా ఉన్నాడో ఇవాళ బీసీ జనాభాను కూడా బుల్డోజర్లతో కూల్చే విధంగా రేవంత్ రెడ్డి చేసినటువంటి కుట్ర అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా.